అందరికి నమస్కారం మీరు వింటున్న కథ ఈ కాలం పిల్లలు రచించిన వారు శ్రీపతి గారు కథలోకి వెళ్దామా మీ అబ్బాయి కోడలు వేరు వెళ్తున్నారటగా అంతేలేమ్మా ఈ కాలం అంతే నాలుగు నెలల అత్తమామలతో ఉండేటప్పటికీ ఓర్పు అయిపోతుంది ఆపకుండా మాట్లాడుతున్నా అన్నపూర్ణ గొంతు విని లోపలికెళ్లేది గుమ్మం దగ్గరే ఆగింది లహరి అత్తగారి సమాధానం వినటానికి మా పిల్లల లాంటి వాళ్ళు కాదు కొత్తిల్లు అద్దెకివ్వడం లేక వెళ్తున్నారు రేపు ఏ పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు నేనే కదా వాళ్ళని చూడాలి అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలిపడబోయింది లహరి ఇంట్లో ఏ మాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటనే అత్తగారు పక్కింటావిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదు అంటే అమ్మన్నట్టు ఆవిడ చెడ్డది కాదు కోడలి ఎంపిక కుడికే చేసుకోవడం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్టు ప్రవర్తిస్తుందే కాని తనని చెడ్డ చేయడం లేదు మంచిదే అనుకుంటూ లోపలికడుగు పెట్టింది పక్కన ఆంటీని బావున్నారా అని పలకరించేసరికి ఆవిడొక నవ్వు నవ్వి మళ్లీ వస్తానుమగారు అంటూ వెళ్ళిపోయింది ఉమా భాస్కర్లకు ఒక్కడే కొడుకు విక్రమ్ ఈ కాలపు పిల్లలందరిలాగానే అతను కూడా హైదరాబాద్లో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి విషయానికి వచ్చేసరికి తనతో పనిచేస్తున్న లహరిని చేసుకుంటాను అని చెప్పాడు ఎక్కడ అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవడం వల్ల ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు కాని తనకి సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద తన ప్రమేయం లేకుండా కోడలుగా వచ్చిందని లహరి మీద చిన్న అలక ఉంది ఉమకి అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించిన చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య ఉమా ఒక పక్తు మధ్య తరగతి గృహిణి భర్త కొడుకు తన గుప్పెట్లో ఉండాలనే రకం అలాగనే చెడ్డది కాదు అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందామనుకునే మహిళ లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండటం కల్పించుకుని పనిచేద్దామన్నా చెయ్యనివ్వకపోవటం మళ్లీ ఇంట్లో పని అంతా తానొక్కత్త చేస్తున్నానడం కొంచెం చికాకు తెప్పించాయి ఉమాతత్వం వేరు ముందు నుంచి తన్ని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తారని ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది అందుకే లహర్ని ఏమి చెయ్యనిచ్చేది కాదు మళ్ళీ అందరి ముందు ఆఫీసులో వస్తుంది ఇంట్లో ఏం పని చెప్తాం పాపం అనేది చూసేవాళ్లకు ఎంత మంచిదో ఈవిడ అనిపించేటట్లు ఈ సంగతి లహరి తల్లి విజయ్కి బాగా అర్థమైంది ఎంతైనా ఆవిడ ఒక తెల్లేగా లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవ్వడం అది వీళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఉండటం ఇంకా కలిసొచ్చింది కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా చెప్పింది ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు ఆ రోజు కొడుకు కోడలు కొన్న పదివేల పట్టి చీర కట్టుకొని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండు సార్లు చెప్పుకొని తిరిగింది ఉమా ఉమా భాస్కరల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం అందుకని ఫ్లాట్కి మారిన శని ఆదివారాలు పండుగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమ దగ్గరికో అటు లహరి పుట్టింటికో వెళ్లడం తమకు కావలసినవి చేయించుకుని తినడం వాళ్లతో గడపడంతో పెద్ద దూరంగా ఉంటున్న భావం ఎవరికీ రాలేదు ఉమా చదువుకున్నది కానీ కొన్ని విషయాలు తెలుసుకోవడంలో అలసత్వం ఉండేది ముఖ్యంగా బ్యాంకుకి వెళ్లడం గూగుల్ పే చేయడం ఏటీఎం వాడటం నేర్చుకోలేదు తనకి క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడు వాడేది కాదు పిన్ మర్చిపోతే ఎలా ఎవరైనా చూసి వాడేస్తే ఎలా అలాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమకి విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు మీరు పెద్దవాళ్ళయ్యారు కనుక మీ హెల్త్ కార్డ్స్ గురించి ఎమర్జెన్సీ నంబర్ల గురించి ఉండటం మంచిది నాకెందుకురా ఇవన్నీ మీరున్నారు కదా అని పట్టించుకునేది కాదు గృహప్రవేశం తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులుందామని భాస్కర్ సరదా పడ్డా పనికి వంట మనిషిని పెట్టాం మీరొస్తే అంతా రెస్టే అని లహరి విక్రమ్ చెప్పిన ఒక్కసారి మాత్రం వెళ్ళారు అక్కడ నాకు తోచదు వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనమేం చెయ్యాలి అక్కడ ఆ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్ళది కాదు ఓమా ఇద్దరు మనుషులకి వంట మనిషి ఏమిటి లేని కాఫీలు ఉప్పు కారం నూనె లేకుండా వంటలు రొట్టెలు సలాడ్లు మొలకలు వీటితో కడుపు నిండుతుందా లహరి హాయిగా ఏ పంజాబ్ డ్రెస్సో చీరో కాకుండా ఏమిటా ఫ్యాంటు షర్టు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్లలా పైజాములేంటి అని భాస్కర్ దగ్గర సనుగుతూనే ఉండేది ఫ్లాట్కి వెళ్లిన నాలుగు నెలల్లో లహరి కారు కొనుక్కొని ఆఫీస్కి కారులో వెళ్లేది చక్కగా బంగారమ వజ్రాలో కొనుక్కోకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఉమపాధ అప్పటికీ ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా ఏం చెప్పమంటారు వదిన గారు ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు అనుకున్నది చేయడమే అనేసరికి ఊరుకుంది భాస్కర్ మాత్రం వాళ్ళు చిన్నపిల్లలు కారు మనకంటే లోకం బాగా తెలుసు వాళ్ళ సంపాదన వాళ్ళిష్టం నువ్వు అనవసరంగా కల్పించుకుని ఏదైనా అంటే నువ్వు చెడ్డవడం తప్ప వేరే ఉండదు అంటుండేవాడు రోజులు బానే గడుస్తున్నాయి అందరూ ఎవరి పనులలో వాళ్ళు మునిగిపోయారు సంక్రాంతి వస్తుంది ఆ రోజు కొడుకు కోడలు పండక్కి వస్తారని ఉమ ఏవో పిండి వంటలు చేయడంలో మునిగిపోయింది హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్ ఉన్నట్టుండి దబాలన శబ్దం వినిపించింది ఉమ హాల్లోకి చూసింది ఏమైందండి అంటూ భాస్కర్ గుడ్లు తేలేసి నోరు తెరుచుకొని కింద పడిపోయి ఉన్నాడు అలా చూసిన ఊమకి గుండె ఆగినంత పనయింది ఏమండి ఏమండి అంటూ కుదిపినా కదలిక లేదు అతను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉందనడం అన్నం తినబుద్ధి కావడం లేదనడం గుర్తుకొచ్చింది పక్క వాళ్ళు ఎదురువాళ్లు పండక్కి ఊరు వెళ్లారు గబగబ విక్రమ్కి ఫోన్ చేసింది అది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చింది వెంటనే లహరికి చేసింది లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారు అంటూ చేసింది ఒక నిమిషం లహరికి ఏమీ అర్థం కాలేదు వెంటనే తేరుకొని కంగారు పడకండి అత్తయ్యా కదిపి చూడండి అన్న లహరితో లేదమ్మా కదలటం లేదు నాకు భయంగా ఉంది ఏం చేయను విక్రమ్ ఫోన్ కలవట్లేదు ఏడుస్తూనే అంది అత్తయ్య విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగళూరు వెళ్ళాడు ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అంటున్న ఉమతో నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఈలోగా మీరు మెడికల్ కార్డ్స్ ఎక్కడున్నాయో తెలిస్తే తీసి పెట్టుకోండి అని ఫోన్ పెట్టేసింది అవసరం వస్తుందనుకున్నాడో ఏమో ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు అవి తీసుకుని పొయ్యి ఆపి బ్యాగు కొత్త డబ్బు తీసుకుని వచ్చేలోగా ఎవరో పిలిచారు చూస్తే తన ఇంట్లో పనిచేసే లక్ష్మి భర్త రాజు అతను ఆటో నడుపుతాడు చిన్నమ్మ ఫోన్ చేశారు సారికి బాలేదడు కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది ఇంతలో రాజు ఫోన్ మోగడం అమ్మా సరేనమ్మా అనడం చూసి లహరి ఫోన్ అనుకుంది ఉమా యాంత్రికంగా భాస్కర్ ని అంబులెన్స్ లో ఎక్కించాక తను కూడా ఎక్కింది రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు అంబులెన్స్ లోనే వాళ్ళు వైద్యం మొదలుపెట్టారు బీపీ చూడటం ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు ఆసుపత్రికి వెళ్లి అతన్ని దించడానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకి ఏదో చెప్పాడు వెంటనే ఒక డాక్టర్ వచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకెళ్లి వైద్యం మొదలుపెట్టారు ఉమని బయట ఉండమన్నారు సమయం ఎంత గడిచిందో తెలియదు కానీ లహరి రావడం చూసి తను లేచి అమ్మా మామయ్య అంటూ లహరి చెయ్యి గట్టిగా పట్టుకుంది ఏమీ కాదత్తయ్య భయపడకండి విక్రమ్ కూడా వస్తున్నాడు ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారు అబ్బాయి నా స్నేహితుడు ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటుండగానే ఆ డాక్టర్ గారు బయటకొచ్చారు లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మామయ్యకి అడిగింది బీపీ సడన్ గా ఎక్కువై మైల్డ్ స్ట్రోక్ వచ్చింది అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు నువ్వు ఫోన్లో చెప్పిందానికి తగ్గట్టుగా నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను దానితో ఆయన అవయవాలకి ఇబ్బంది ఉండదు కొంతకాలం మందులు పూర్తి విశ్రాంతి కావాలి ఇక్కడ నాలుగు రోజులుంచి పంపుతాం ఇప్పుడు ఐసీయూకి పంపి రేపో ఎల్లుండు రూమ్కి మారుస్తాం చెప్తుంటే పక్కన ఉమ కూడా వింటోంది మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమని చూసి ఏమీ పర్వాలేదమ్మా గండం గడిచింది మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి ఒకసారి చూశాక ఇంటికి వెళ్లి రెస్ట్ తీసుకుని రేపు రండి అనునయంగా అంటే ఉమా కళ్ళ నీళ్లతో నమస్కారం చేసింది ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు కొడుకుని చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమా విక్కీ అంటూ కొడుకుని పట్టుకుని ఏడ్చేసింది ఏమి భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు కాని అతని కళ్ళల్లో కూడా వచ్చాయి లహరి ఓదార్పుగా అతని భుజం మీద చెయ్యి వేసింది ఇంతలో నర్స్ వచ్చి ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి ఆయన్ని చూడండి మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమా లోపలికి వెళ్ళింది ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తని చూసి ఏడుపొచ్చిన నువ్వు నాన్నని చూసి ఏడవద్దమ్మా అంతా బావుందని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా ఆయన చెయ్యి నొక్కి ఇంకో రెండు రోజులు అంతే మనం ఇంటికెళ్ళిపోతాం అంతా బావుందన్నారు డాక్టర్ అని చెప్పింది వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు ఐసీయూ దగ్గర ఎవరిని ఉండనీయడం లేదు అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెం సేపు ఉంటామంటే లహరి ఉమా లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు ఇంటికి వచ్చేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లో ఉంది వెళ్ళగానే వీళ్ళకి వేడిగా టీ పెట్టించింది గీజర్ వేశాను అంటే ఉమా లహరి స్నానం చేసి వచ్చారు వీళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పల్లాలు గ్లాసులు అన్ని అమర్చింది భోజనానికి అన్నం కూర పచ్చడి సాంబార్ పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి వెళ్ళిపో స్వరూప రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆస్పత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళ్తారు అంది సరేనమ్మా పెద్దసారి ఎలా ఉన్నారు అడిగింది స్వరూప బావున్నారు నువ్వు ఆటోలో వెళ్ళు డబ్బులున్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే వద్దమ్మా ఉన్నాయి అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయింది మనం ఆస్పత్రిలో ఉన్నాం కదా ఈ అమ్మాయి వంట ఎలా చేసింది అడిగింది ఉమ ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది ఎప్పుడైనా ఇలా అవసరం పడితే వచ్చి అన్ని పనులు చేస్తుంది అన్న లహరితో పర్వాలేదా ఇంట్లో డబ్బులు అవి ఉంటాయి అంది ఉమా లేదత్తయ్యా మేం క్యాష్ ఎక్కువ పెట్టం అన్ని ఫోన్పేలోనే ఇంట్లో బంగారం ఉంచను ఇంకేం తీసుకుంటుంది హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలున్నాయి అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు మీరు మళ్ళీ పొద్దున్న ఆసుపత్రికి వెళ్ళాలి ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూమ్ లోకి వచ్చి పడుకున్న ఉమ మనసులో రకరకాల ఆలోచనలు మెదిలాయి తను వీళ్ళని ఈ కాలం పిల్లలు బాధ్యత తెలీదు డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకుని భాస్కర్ ఆసుపత్రిలో చేర్చింది అందుకే అతను బతికి బయటపడ్డాడు ఇప్పుడు ఇంటికి వచ్చి వంట చెయ్యాలంటే ఎవరికైనా ఇబ్బందే వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రి వచ్చి వేడిగా అన్నీ చేసింది తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తనలా తాళం ఇవ్వగలదా ఎందుకంటే తనకి మనుషుల మీద నమ్మకం తక్కువ లహరి అన్నట్టు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకేముంటాయి భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడూ విసుగ్గా మాట్లాడడం తప్ప సవ్యంగా మాట్లాడలేదు పని వాళ్ళకి అలసివ్వకూడదు అని భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి లహరి వాళ్లతో చక్కగా మాట్లాడబట్టి ఇవాళ ఒక్క ఫోన్ చేయగానే రాజు పరిగెట్టుకొచ్చాడు లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంది లహరికి కారు ఉండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి అదే తను చెప్పినట్టు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం లాకర్లో పెట్టడం తప్ప భాస్కర్ అన్నట్టు ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు వాళ్ళ సంపాదనని ఎలా సుఖంగా ఉంటాము అని చూసుకునే ఖర్చు పెడుతున్నారు తమ కాలంలో పరిస్థితులు వేరు ఇప్పుడు వేరు ఉన్నట్టు మీరు ఉండండి అనడం వాళ్ళకి అభిమానాలు లేవు బాధ్యతలు లేవు అనడం ఎంత తప్పు ఇవాళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నా ఈ వయసులో వాళ్ళు చెప్పినట్టు వినడం మంచిది అనుకుంటూ నిద్రకి ఉపక్రమించింది కథ సుఖాంతం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే